మనం ఇవాళ ఉసిరికాయలు ఎలా ఊరేసుకోవాలో చూద్దామండి. ఒక డబ్బా కానీ ఒక గ్లాస్ బాటిల్ కానీ తీసుకోవాలి. గ్లాస్ ధర అయితే బెస్ట్ అండి. యాక్చువల్గా ఇది ఇలా చేసుకుని చక్కగా ఇందులో మనము వేసుకున్న దాన్ని బట్టి సాల్ట్ అండి, సాల్ట్ ఎక్కువే ఉండాలి. అలాగే పసుపు అండి. రెడ్ చిల్లీ పొడి యాడ్ చేసుకున్న వాళ్ళు రెడ్ చిల్లీ పొడి యాడ్ చేసుకోవచ్చు. కానీ నేను రెడ్ చిల్లీ పొడి వేయలేదండి, ఎందుకంటే నేను పచ్చిమిరపకాయలు ఊరబెట్టినవి ఇష్టము, అందుకని పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ పచ్చిమిరపకాయలు కొన్ని నేను ఏం చేశానంటే చిన్న ఘాటు పెట్టానండి. ఒక సైడే ఘాటు పెట్టాను, చూసారు కదా, రెండో సైడ్ పెట్టలేదు, లేకపోతే మెత్తబడిపోతాయి లేకపోతే. సో కొన్ని పచ్చిమిరపకాయలు వేసానండి, ఈ స్పైస్ వెళ్తుందని. సో చక్కగా మనము ఉసిరికాయలని చక్కగా నీట్గా ఇలా వాష్ చేసుకోవాలి. మనం ఏం చేయక్కర్లేదండి, ఉసిరికాయలకి ఘాట్లు అవి ఏం పెట్టక్కర్లేదు. ఇలా ఉన్నాయి కదా, డైరెక్ట్ ఇవి తీసుకెళ్ళి ఇలా ఇందులో వేసేసుకోవడమేనండి. చూసారు కదా, నేనేమి బాయిల్ అది ఏమి చేయలేదు, నీట్గా వాష్ చేసుకున్నాను, ఇలా యాడ్ చేసుకున్నాను. మనం మ్యాంగో ఉంటే మ్యాంగో కూడా వేసుకోవచ్చండి వీటిల్లో. సో మామిడికాయలు ఉన్నాయి, ఇప్పుడు సీజన్ కదండి, మామిడికాయలు ఉంటే మామిడికాయ కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు ఇందులో మనం ఏం చేయాలంటే మెయిన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. కొంచెము కుకింగ్ ఆయిల్ ఉంటే సరిపోతుంది. కుకింగ్ ఆయిల్ ఎక్కువ యాడ్ చేసుకోవాలండి. ఒక దగ్గర దగ్గర 5 స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవాలి, లేకపోతే పాడైపోతాయి. చూసారు కదా, ఆయిల్ యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు ఏం చేసుకోవాలంటే ఇవి బాగా కలుపుకోవాలండి. చూసారు కదండి, ఇలా కలుపుకుని ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాలి మనం. సో చూసారు కదండి, ఇలాగా చక్కగా మనం ఏం చేసాము, ఉసిరికాయలు మిరపకాయలు చక్కగా నీట్గా కడుక్కున్నాము. ఉసిరికాయలు అసలు ఘాటు ఏం పెట్టలేదండి, మిరపకాయలు మాత్రం చిన్న ఘాటు పెట్టాను నేను. సో మనము ఎక్కువగానే ఉప్పు వేయాలండి, అంటే మనం క్వాంటిటీని బట్టి. నేను ఒక హాఫ్ కేజీ ఉసిరికాయలు వేసాను. సో నేను ఒక 4 స్పూన్స్ వరకు నేను సాల్ట్ యాడ్ చేశానండి. అలాగే 2 స్పూన్లు పసుపు అండి. ఒక 5 స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేశాను. ఆయిల్ యాడ్ చేసి మామూలు నార్మల్ కుకింగ్ ఆయిలేనండి, లేదంటే మనం ఆలివ్ ఆయిల్ వేసుకోవచ్చు. యాక్చువల్గా వెనిగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. నేనేం వెనిగర్ అదేం యాడ్ చేయలేదు, ఆల్రెడీ ఉసిరికాయ పులుపు ఉంటుంది కదా, సరిపోతుంది. సో మనము చూసారు కదా, ఇలా కలిపేసుకోవడమేనండి, పసుపు అది పట్టే వరకును. మిరపకాయలు వేసుకోకుండా ఉంటే మనము కొంచెం రెడ్ చిల్లీ పొడి వేసుకుంటే చిన్న స్పైస్ కూడా ఉంటుందండి, చాలా బాగుంటుంది. నేనైతే ఇవాళ రెడ్ చిల్లీ పొడి వేయలేదు, ఉప్పు పసుపు పచ్చిమిరపకాయలు వేసాను కదండి. అవి మామిడికాయ ముక్కలు కూడా ఏమైనా ఉంటే అది కూడా కట్ చేసుకుని వేసుకోవచ్చు. లేకపోతే చిన్న మ్యాంగోస్ అయితే చిన్న మ్యాంగోస్ అలాగే వేసేసేయాలండి.
ఇప్పుడు ఉసిరికాయలు వేసాం చూసారు, అలాగే ఘాటు కూడా పెట్టక్కర్లేదండి. అలా పెట్టేస్తే చక్కగా మనకు ఒక 4 to 5 డేస్లో చక్కగా ఊరుతూ ఉంటాయి. మనం తీసుకుని తినడమేనండి, చాలా బాగుంటుంది. హెల్త్కి చాలా మంచిది అంటారు కదండి ఉసిరికాయ, అందుకని చెప్పి నేను ఉసిరికాయ వేసాను. మామిడికాయలు కూడా వేసుకోవచ్చు ఇలాగే. Thank you for watching. Like చేయడం మాత్రం మర్చిపోవద్దండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూసారు కదా మీగా ఉసిరికాయలు ఎలా ఊరబెట్టాలో మనం చూసేసాము. ఇది ఏం పాడవ్వండి, కాకపోతే మనము ఒక 3-4 డేస్ వరకు మనము డైలీ ఒకసారి తీసి ఒకసారి కలిపితే సరిపోద్దండి. ఒక నార్మల్ డ్రై స్పూన్ తోటి, తడి తగలకుండా. అంటే ఇప్పుడు నీళ్ళే వేసాం కదా, తర్వాత తడి తగిలితే ఏమవుతుంది అంటే కాదండి. ఇప్పుడు మనము నూనెలో మనం ఏం చేసాం, మనం వాటర్లో ఏం చేసామంటే నూనె వేసాము, నెక్స్ట్ పసుపు ఉప్పు వేసాం కనుక ఇవి ఎన్ని రోజులైనా ఇలాగే ఉంటాయి పాడవకుండా. లేకపోతే తెల్లగా బూజులాగా వచ్చేస్తుందండి తడి స్పూన్ మళ్ళీ పెడితే. ఇంక ఇందులో ఏమీ యాడ్ చేయకూడదు, ములిగే వరకు వాటర్ యాడ్ చేసుకోవాలని చూసారు కదా, ములిగే వరకు వాటర్ ఉండాలి కంపల్సరీగా. చూసారు కదా, అంతేనండి. ఇవి ఇలాగ మనము ఒక 10 డేస్ అలాగా మనము ఒక 3-4 డేస్ వరకు అలా రోజు కలిపి అలా 10 డేస్ వదిలేసామంటే నీట్గా ఉసిరికాయలు ఊరిపోతాయి, మిరపకాయలు కూడాను. Thank you for watching. Like చేయడం మాత్రం మర్చిపోద్దండి. చూసారు కదా, మళ్ళీ ఒక 3-4 డేస్ ఆగాక మళ్ళీ మిగతాది పెడతాను.